అవసరం లేదు. మన రెడ్డి రాజుల పరిపాలన అంతమై వడ్డే రాజుల అధికారంలోకి వచ్చిన రోజులు. ఆ రోజుల్లో మనము సమానంగా రాజ్య రాజు రాజకీయాలు చిన్న బిలాక్షులు కొనపోయే కొంత బలము, కుల బేరము కొనపోయే కొంత బలము, ఏడు నూరు టంకములు ఏ విధముగా చెల్లించెదను వడ్డిరా. మహానుభావుడే మనం పోయినాడు.
ఏ లైలాన్,
కాబట్టి ఈ మీ అందరికీ నమస్కరిస్తూ పెద్దలుగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు మాట్లాడారు.
ఎప్పుడు వచ్చినావు? ఒకటే ఈ ఆ మంచిగా ఇయ్యి. వేసుకో నువ్వు, అంటే తీసుకో నువ్వే.
విచ్చేసిన ప్రవీణ్ గారికి, శెట్టి గారికి ఆహ్వానిస్తున్నాము.
ఇంకా తీసుకో నువ్వే,
స్వాగతం.
నీకే ఇచ్చాను లేపా, ఇబ్బంది లేకుండా.
ఏ రాజు ఏడే ఉన్నారే? పత్రం పెట్ట మీద యానో.
అది నడికి కట్టుకో కనపడదు.
ఇది వస్తల్లా.
చంద్ర అరసండి, నినాదాలు చేయండి అబ్బా.
లక్ష్మీ కాదు, లక్ష్మీదేవి అక్కని ముందు రమ్మను, లక్ష్మీదేవి అక్కని ముందు రమ్మను. అట్లా మీరెవరు తలకాయ దొరకదు బా.
జో
చేయొద్దు, చేయొద్దు, డౌన్ చేయ.
జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న.
ఈ రాష్ట్రంలోనే వడ్డెర్లకు ఆయన స్వాతంత్ర సమరయోధుడని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు, బీసీ శాఖ మంత్రి సబితమ్మ గారు, వీళ్ళందరి కృషి వలన వడ్డెర్ల కళ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కళ మీరు అడిగినది ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఒక పండుగగా ప్రతి సంవత్సరం జరుపుకునే రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ వడ్డెర కులస్తులంతా సంతోషాన్ని వ్యక్తం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ మనకి ఈ హక్కునిచ్చినందుకు, ఈ రాష్ట్రంలోనే ఒక పండుగ దినంగా ఇచ్చినందుకు మనం ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం
అట్లే పట్టుకో.
ఉండాలంటే మీ పెద్దలంతా ఎంత పోరాడి ఈ హక్కును తెచ్చారు అనేది కూడా మీరు మర్చిపోకూడదు. మీరంతా పెద్దలను గౌరవించాలి. అందులో ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మా అక్క లక్ష్మీదేవి అక్క కూడా బాగా, అంటే ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి కూడా ఈ నాయకులంతా బాగా పోరాటం చేసి ఆ రోజు ఖర్చుతో కూడిన పని అయినా కూడా బాగా చేసినారు. ఇది ఎక్కడే కానీ మన జిల్లాలో నాకు తెలిసి అయితే విగ్రహం ఉన్నది ఒక గుంతకల్ నియోజకవర్గంలోనే ఒక గుత్తి పట్టణంలో ఉందంటే ఇంకా మరీ మనం గర్వించదగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను.
కా రెండు మాటలు మాట్లాడకా అక్క, మైక్లో మాట్లాడకా.
రెండు.
ఇట్లా చూడండి అన్న, అందా అందరూ ఇక్కడ చూడండి అన్న.
అన్నా ఇట్లా చూడన్నా అక్క, లక్ష్మీదేవి అక్క,
అక్క ఇట్లా చూడండి అక్క.
రఫీ అన్న ఇట్లా చూడన్నా.
పట్టలేదు పట్టలేదు. నా ఇటు చూడండి అన్న.
ఇట్లా చూడన్నా, అట్లే అట్లే దండ పట్టుకో అక్క.
అక్క లచ్చింది అక్క. నా నువ్వు పక్కదేనా, అట్లా ఉండండి, అట్లే ఉండండి. స్టాప్ బై, కదలద్దు బై. అట్లా చూడండి అన్న. నా అట్లే ఉండండి.
లేదా గుర్తు పోయింది.
మైక్ ఆన్ చేసి.
గుత్తి పట్టణంలో ఇంతమంది రాష్ట్రాల రాజకీయ రాజకీయాలకు అతీతంగా ఈరోజు వచ్చి చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఓసీసీఐ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే ఈ వడ్డే ఓబన్న గారు రెండు వేల పద్దెనిమిదో జయంతిది. అప్పట్లో భగత్ సింగ్, అంబేద్కర్, ఇంకా చాలా మంది నాయకులు, వీళ్ళందరూ కన్నా ముందు నాయకుడు, రేనాటి వీరుడు. అప్పుడు రా పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. ప్రజల కోసము తెల్లదొరలు వచ్చి బానిసలుగా చూస్తున్న మనల్ని వాళ్ళకి వాళ్ళకు వ్యతిరేకంగా గడగడలాడించి మా ప్రాణాలు తెగించి ప్రాణాలు ఒడ్డుకొని ఈ రోజు మనకు స్వాతంత్రము చేసిన వీరుడు. కానీ కనుమరుగైపోయినాడు ఇన్నేళ్లుగా. ఈ రోజు ఇప్పుడు వెలుగులోకి వస్తూ వచ్చినాడు. వెలుగులోకి వచ్చి గత సంవత్సరంలోనే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వము ఆ రేవంత్ రెడ్డి గారు వచ్చిన వెంటనే ఆ జయంతి వర్ధంతి కూడా చేయాలని నిర్ణయించి చేస్తున్నారు. అమౌంట్ కూడా గతంలో ఆరు లక్షలు ఆరు లక్షలు వచ్చే విధంగా చేస్తున్నారు. ఇప్పుడు ఈ రో ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, గత ప్రభుత్వంలో కూడా అడిగినా కానీ కాలే. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక మన మన మొర ఆలకించి ఈ ఈ ప్రభుత్వంలో మనకు ఈ మాత్రం జీవో విడుదల చేసినందుకు చాలా సంతోషిస్తున్నాము, కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాము. కాబట్టి మా కష్టాన్ని గుర్తించండి. ఎందుకంటే వడ్డర్లు ఎక్కడున్నా వాళ్ళు కొట్టకుండా ఎన్నో ప్రమాదాలకు గురై చనిపోతున్నారు. మరి ఇల్లు కట్టుకుంటున్నా పైనుంచి కింద పడి కూడా ఎంతో మంది వికలాంగులైనారు, చనిపోయినారు. ఇప్పటికీ మాకు ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ, సామాజికంగా కానీ మాకు ఏం న్యాయం జరగలేదు. ఈ ప్ర కూటమి ప్రభుత్వంలోనైనా మా యొక్క కష్టాలను గుర్తించి ఇంకా మున్ముందు కార్పొరేషన్లకు మనకు ఇవ్వ ఇచ్చే విధంగా మమ్మల్ని గుర్తించమని మేము చాలా వేడు కోరుకుంటున్నాం. మీరందరూ వచ్చినందుకు మాకు సహకారం, మాకు ఈ సలహాలు కూడా ఇస్తున్నందుకు, మీరందరూ వచ్చి పార్టీలకు అతీతంగా వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను.
రాయలసీమ పోరాట తొలితరం స్వాతంత్ర సమరయోధుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ వడ్డే ఓబన్న గారి జయంతిని మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్ర పండుగగా గుర్తిస్తూ బీసీల బీసీలకి మరియు వడ్డర్లకి నిజమైన గుర్తింపు ఈ రోజే వచ్చిందని చెప్పి ఈ విధంగా ఈ విధంగా గుర్తింపు ఇచ్చినందుకు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు పయ్యావుల కేశవరావు గారికి, సవితమ్మ గారికి, మన గుంతకల్ ఎమ్మెల్యే జయరామ జయరామన్న గారికి, మరియు గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ నారాయణన్న గారికి, ప్రతి ఒక్కరికి, మన వెంకట శివుడు అన్న యాదవ్ గారికి, మన పార్లమెంట్ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ గారికి, ఈ దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా వడ్డెర్ల సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఎప్పుడు బీసీల పక్షపాతి అని చెప్పి మరోసారి నిరూపించింది. ఈ వేడుకకి ఆహ్వానించిన ఇక్కడ వడ్డెర్ల సోదరులకు, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు.
తిరుపతయ్యన తిరుపతయ్య మాట్లాడుతున్నా.
ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఈ రోజు పవిత్రమైన దినము. ఎందుకంటే నారా చంద్ర
సైన్యాధ్యక్షుడిగా వహించి తన సైన్యాన్ని ముందుండి నడిపించి బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడినటువంటి మన రాయలసీమ వీరుడు వడ్డే ఓబన్న గారి రెండు వందల జయంతి రెండు వందల పద్దెనిమిది జయంతి సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా వడ్డే సోదరులకి అందరికీ కూడా ఆ యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు స్వాతంత్ర సంగ్రామం అంటే మనందరికీ గుర్తొచ్చేది పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి నలభై ఏడు మధ్యలో జరిగిన సంఘటనలు మాత్రమే మనందరికీ చరిత్ర చెప్తుంది. కానీ అంతకు పూర్వమే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన రేనాటి గడ్డ మీద మన రాయలసీమలో సైరా నరసింహారెడ్డి గారి సారథ్యంలో మరి వడ్డే ఓబన్న గారు సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉంటూ బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడి వారి ఆ పోరాటంలోనే ఆయన అసూలు బాశారు. మరి అటువంటి మహనీయుల్ని మనం సర్వదా గుర్తుపెట్టుకొని స్మరించుకోవడం ఎంతైనా కూడా భావితరాలకు ఆయన స్ఫూర్తిని నింపడం కూడా మనకు ఖచ్చితంగా అవసరం. మరి అటువంటి పోరాట యోధుల్ని మనం ఈరోజు స్మరించుకోవడం మనం నిజంగా నా అదృష్టంగా కూడా భావిస్తూ, మరి ఆయన అడుగుజాడలో నడుస్తూ ఆయన పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి మన భావితరాలు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనమందరం కూడా మన రాజ్యాధికారం కోసం కూడా పోరాడి అందరూ కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ చైతన్యవంతులై ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ వీక్షేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మనం వడ్డే ఓబన్న గారిని మనం స్మరించుకోవాలంటే మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా సైన్యాధ్యక్షుడిగా ఉంటూ అప్పుడు ఆయన చేసినటువంటి పోరాటాలలో ఆ సైన్యానికి ఒక దిశానిర్దేశం అంటూ చేస్తూ, అలాగే వారి కుటుంబానికైతేనేమి, అలాగే వారి సైన్యానికైతేనేమి ఒక పెద్ద దిక్కుగా ఉంటూ అప్పుడు అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ వారి పైన విజయ విజయం టంకా మోగించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన వడ్డే ఓబన్న గారిని ఈ విధంగా మనము స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం అన్న చెప్పినట్టుగా మన స్వతంత్ర పోరాటంలో మనం కొంతమందిని స్మరించుకుంటా ఉన్నాము. ఇలాగా వడ్డే ఓబన్న లాంటి వారు చాలా మంది కూడా మన స్వతంత్ర పోరాటంలో వారంటే ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అలాగే వడ్డే ఓబన్న గారు మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా ఉంటూ అప్పుడు బ్రిటిష్ వారిని ఎదిరించడంలో చాలా ఆయన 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 వంతు కృషి చేయడం జరిగింది. అదే సందర్భంగా ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మనము ముందు ముందుకు తీసుకు తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. జై వడ్డే ఓబన్న, జై వడ్డే ఓబన్న, వడ్డే ఓబన్న అమర్ రహే.
అమర హై, అమర హై, వడ్డే ఓబన్న అమర హై, వడ్డే హై, వడ్డే ఓబన్న అమర హై.
ఈనాటి వీరుడు వడ్డే ఓబన్న గారికి.
మా వడ్డీల సంఘం సభ్యులు వాళ్ళ వడ్డీల యొక్క అస్తిత్వాన్ని నిలబెట్టే విధంగా అన్న మా వడ్డీ సోమన్న బహుజన యుద్ధ నౌక ఒక పాటను వారి ఆడియోను తయారు చేసింది.